సుమారు 7,500 కోట్ల రూపాయలతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో సుమారు 75 కిలోమీటర్ల పొడవుతో ఈ హై లెవెల్ కారిడార్ని, ఎలివేటెడ్ కారిడార్ని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలపడం జరుగుతుంది. అంతే కదా. సో ఇప్పుడు ఇచ్చే వాటిలో ఫాస్ట్గా ఇచ్చేస్తాం, అది కూడా టేక్ ఓవర్ చేయటం జరుగుద్ది. ఇప్పుడు యాజ్ it ఈజ్గా మద్దతు ధరతో పాటు ఏదైతే ఉందో దానితో పాటే కలిపే ఈ బోనస్ కూడా సన్నవడ్లకు ఇవ్వటం జరుగుద్ది. ఈరోజు వచ్చిన మెయిన్ ఐటమ్స్ ఈరోజు అయ్యానన్న. అదే రకంగా నెక్స్ట్ క్యాబినెట్ ఈ నెల 23వ తారీఖు మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ కూడా డేట్ ఫైనల్ చేయటం జరిగింది ఈ క్యాబినెట్లోనే. ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టులో బీసీ 42% చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ప్రకటించి జీవోలు ఇచ్చి షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆనరబుల్ హైకోర్టు ఇచ్చిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వమే సుప్రీంకోర్టుకి ఎస్ఎల్పి వేయటం జరిగింది. అది ఈరోజు ఉదయం మధ్యాహ్నం డిస్మిస్ అయిన సంగతి తెలుసుకున్నాం. ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత 23వ తారీఖు నాడు దాని మీద డిస్కషన్ ఉంటుంది క్యాబినెట్లో. అంటే అసలు ఈ ఆర్డర్ ఏమిచ్చింది, సుప్రీంకోర్టు ఏమన్నదో చూడకుండా, పోయినసారి హైకోర్టు ఇచ్చింది కూడా చూడకుండా మనందరం మీడియా మిత్రులు అందరూ తలొక అభిప్రాయం ఉండేది. అలా కాకుండా కోర్టు డిస్మిస్ చేసినా ఇచ్చేటప్పుడు ఏం కామెంట్ చేసిందో ప్రాపర్గా చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ లీగల్గా కానీ ఇతరత్ర ఇతరత్ర చర్చించి మిగతా సంఘాలతో కూడా చర్చించి రాష్ట్ర ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకుంటుంది. అటువంటిది ఏం జరగలేదన్న. Okay, thank you.